హాయ్ అండి, రేపు గురువారం కాకినాడ అయితే వస్తున్నానండి. మీకు ఎవరికైనా నువ్వుల నూనె, ఒరిజినల్ నువ్వుల నూనె, ఒరిజినల్ వేరుశనగ నూనె ఎవరికైనా కావాలితే కాకినాడలో యానం కాడ నుంచి ఎవరికైనా కావాలితే చెప్పండి. యానం, కాకినాడ ఎవరికైనా కావాలితే చెప్పండి. కాకినాడ వచ్చి డోర్ డెలివరీ అయితే చేస్తాను. నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఒరిజినల్ అండి, పక్కా ఒరిజినల్ నూనె. ఎవరికి కావాల్సినా చెప్పండి. ఇదైతే నువ్వుల నూనె అండి, ఒరిజినల్ నువ్వుల నూనె. ఎవరికి కావాల్సినా చెప్పండి. ఇదైతే వేరుశనగ నూనె అండి, ఒరిజినల్ వేరుశనగ నూనె. మీకు ఎవరికి కావాల్సిన కాకినాడ అయితే వస్తున్నానో చెప్పండి. కాకినాడలో డోర్ డెలివరీ అయితే చేస్తాను. ఇది వేరుశనగ నూనె, ఇదేమో నువ్వుల నూనె అండి. రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు.
పక్కా ఒరిజినల్ అండి, పక్కా ప్యూర్ మాట. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ పక్కా 100% ప్యూరు, 100% ప్యూర్ నువ్వుల నూనె అండి ఇది. మీకు ఎవరికి కావాల్సిన కూడా నేను కాకినాడ అయితే గురువారం అయితే వస్తున్నాను. గురువారం మీరు ఎవరికన్నా కావాలితే చెప్పండి, డోర్ డెలివరీ అయితే చేస్తాను.
అండి, నేనైతే కాకినాడ అయితే వస్తున్నాను గురువారం, అంటే రేపు అయితే కాకినాడ వస్తున్నానండి. ఎవరికైనా నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఒరిజినల్ కావాలితే చెప్పండి. ఒరిజినల్ నువ్వుల నూనె, ఒరిజినల్ వేరుశనగ నూనె అండి, ఇది పక్కా ఒరిజినల్. మీకు ఎవరికి కావాల్సిన కాకినాడ డోర్ డెలివరీ అయితే చేస్తాను. మీకు ఎవరికి కావాల్సిన చెప్పండి. రేపు గురువారం అయితే వస్తున్నానండి కాకినాడ. కాకినాడ పని ఉండి వస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలితే చెప్పండి.